ఎదుటివాడు నిన్ను తృణీకరించకూడదు. ఎదుటివాడు నిన్ను తృణీకరించకుండా ఉండాలంటే నువ్వు ఎట్లా ఉండాలో తెలుసా? కింద చదువు.
మాటలోను,
మాట మాట మాటలోను, ప్రవర్తనలోను, ప్రేమలోను,
ప్రవర్తనలోను, ప్రేమలోను, విశ్వాసములోను, పవిత్రతతోను
పవిత్రతలోను
విశ్వాసులకు మాదిరిగా ఉండుము.
అది మళ్ళీ కొన్ని యాడ్ అయినాయి చూడండి. ఎలా ఉండాలి బాబు నువ్వు అంటే, నువ్వు కొంటి చేష్టాలు చేస్తే నీ యవన స్థితిని బట్టి, నీ పిచ్చి చేష్టాలను బట్టి కొంతమంది నిన్ను తృణీకరించే అవకాశం ఉంటుందిరా. సేవకుడు అనేవాడు గౌరవనీయుడై ఉండాలి. గర్వహృదయుడై ఉండుట ఎంత తప్పు, గర్వహృదయుడై ఉండుట ఎంత తప్పు, గౌరవహీనమైన బతుకు బతకడం కూడా అంతే తప్పు. అర్థమైందా? ఒకసారి నా స్నేహితుడు నాతో అన్నాడు, నా బాల్యం నుంచి అనేక సంవత్సరాలు నాతో స్నేహం చేసిన వాడు, అరే ఒరే అని పిలుచుకున్నాం చిన్న ప్రాయం నుంచి, అరే ఒరే అరే ఒరే అని. ఒకసారి నేను సేవలోకి వచ్చిన తర్వాత ఒక ఫ్రెండ్ని ఎరా బాగున్నావా అన్నా. నేను ఒకసారి ఎరా బాగున్నావు అంటే వాడు పదిసార్లు అరే అంటాం మొదలుపెట్టాడు. నాకు ఓకే, నేను వాడిని అరే అన్నాను, వాడు నన్ను అరే అన్నాడు. కానీ నా పక్కనున్నోళ్ళు మేమిద్దరం మాట్లాడుకోవటం విని అయిపోయిన తర్వాత నా దగ్గరకు వచ్చి అంటారు, అతను ఏంటన్నా అరే ఒరే అంటున్నాడు నిన్ను అన్నారు. బాబు నా ఫ్రెండ్ వాడు, నా చిన్న ప్రాయం నుంచి వాడు నాతో స్నేహితుడు, వాడు నేను కలిసి చదువుకున్నాము, ఆడుకున్నాము మేము, వాడు నాకు చాలా క్లోజ్ ఫ్రెండు, వాడు నన్ను అరేనే అంటాడు. అంటే ఏమోనన్నా అప్పుడేదో చిన్నప్పుడు అంటే అన్నారు, లేకపోతే అదే మీరు ఏదో లోకంలో ఉన్నప్పుడు మిమ్మల్ని అరే ఒరే అంటే ఏదో అనుకున్నారు మీ ఫ్రెండ్స్, ఇప్పుడు అతను నిన్ను అరే అంటే మాకు ఎందుకో బాధ కలుగుతుందన్నా అన్నారు. పాయింట్ అర్థం చేసుకోండి. ఆ తర్వాత మళ్ళీ అతను నేను ఎదురుపడ్డప్పుడు ఇక నేను వాడిని అరే అనలేదు, పేరు పెట్టి పిలిచా. నేను ఎప్పుడైతే పేరు పెట్టి పిలిచానో వాడు నన్ను అరే అంటానికి సంకోచించడం మొదలుపెట్టాడు. అంటే ఎక్కడ ఉంది పాయింట్? అవతల వాడిని నేను ముందే అరే అని తృణీకరించినప్పుడు వాడు పదిసార్లు తృణీకరించాడు. నేను గౌరవనీయంగా వాడు నన్ను అంత గౌరవనీయంగా పేరు పెట్టి పిలిచినప్పుడు నేను అరే అని ఎలా అనేది అని వాడు సైతం మాట్లాడటానికి చాలా ఇబ్బంది పడ్డాడు. దొరిలో వచ్చే అరే అనే పదాన్ని అణుచుకోలేక చివరికి నా కనపడటమే మానేశాడు. చివరికి బాగున్నావా అంటాం జంపు. ఏమో ఏదన్నా మాట్లాడితే వీడిని ఎక్కడ అరే అనాల్సి వచ్చిద్దు అని చివరికి బయటపడి చెప్పాడు కూడా.
విడిగా నీతో మాట్లాడాలంటే కొంచెం టెన్షన్గా ఉంది నాకు, ఎక్కడ అరే అనే పదం వాడతాను అని. నీ చుట్టేమో కొంతమంది ఉంటా ఉన్నారు, నువ్వేమో నన్ను గౌరవంగా పిలుస్తున్నావు, నిన్ను నేను గౌరవంగా పిలవాల్సి వస్తుంది. అలా ఈ ఫ్లోలో ఎప్పుడన్నా ఆ పదం వస్తుందేమో అని భయం పడుతుంది, అందుకే నీకు దొరకకుండా పారిపోతున్నాను. సరే, వాడు పారిపోని ఉన్నాయి నాకు అనవసరం, నేనైతే అవతలి వాడు నన్ను తృణీకరించడానికి వీలుండేటట్టు నడుచుకోకూడదని డిసైడ్ అయ్యా. అది గర్వం కాదు, గౌరవనీయంగా ఉండటం. అవతల వాడిని మనం గౌరవించినప్పుడు వాడు మనల్ని చచ్చినట్టు గౌరవించాల్సిందే. మనం గౌరవించినా అవతల వాడు గౌరవించకపోతే ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఆడనే తిడతారు. అవతల మనిషి ఎంత సంస్కారంగా మాట్లాడుతున్నాడు, నువ్వెంత చెత్తగా మాట్లాడుతున్నా, ఏంది నీ వ్యవహారం అంటారు. దేవునికి స్తోత్రం. అట్లాగా యవనమును బట్టి, ప్రవర్తనను బట్టి, తొందరపాట్లను బట్టి ఎవడు కూడా మనల్ని తృణీకరించకుండా మనం అవతలి వాడిని ముందు జాగ్రత్తగా డీల్ చేయాలి. బ్రష్ తెచ్చుకుందామని పొద్దున్నే కిరాణా షాప్కి వెళ్ళా, మా ఇంటి దగ్గరలో. ఫుల్గా ఉన్నారు జనం, వాళ్ళు సరుకులు ఇస్తున్నారు వాళ్ళకి. పోయినోడిని బ్రష్ పేస్ట్ అడిగి తెచ్చుకోవాలా, నాకెందుకు? ఒక ముసలమ్మ ఉంది, సింపుల్గా తొంభై ఏళ్ళు ఉంటాయి ఆమెకి, సౌండ్ ఇంజనీర్. నేనేమన్నానంటే ఆమెను అట్ట తట్టి, మా అమ్మ బాగున్నావా అన్నా. నాకెందుకు? ఆమెను తట్టి మా అమ్మ బాగున్నావా అన్నా. ఆమె ఇటు తిరిగి సగం కనపడి కనపడవా ఆమెకి, ఎవటాడా అందే, ఇట్టనే అంది. నా పరువు పోయింది ఇక. ఎవడ్రాడా అంది. ఇక నేను మా అమ్మ అంటే వినపడవచ్చు వినపడకపోవచ్చు, ఎవడురా నువ్వు అందనుకు మళ్ళీ పరువు పోయిద్దిగా. అసలు ఏమైనా పలకరించడమే నా తప్పు, కానీ వినపడదని తట్టి బాగున్నావా అన్నా. ఆమె కనపడలా. ఎవడ్రాడో అంది పెద్దగా. అక్కడున్న జనమంతా విన్నారు, కొంతమంది నవ్వారు. ఆ కిరాణా షాపులో ఆ సరుకులు ఇచ్చే తల్లి కోప్పడింది, పెద్ద పెద్దగా అరిసింది, ఏ ముసలమ్మ నీకేం మైండ్ పోయిందా, ఎవరు అంది. అంటే చూసి ఏందమ్మా ఏందమ్మా అంది. అంటే ఎవరు సరిగా చూసావా, ఫలానా కాదు అంది. అయ్యా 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 నువ్వు అనుకోలేదని అప్పుడు బతిలాడుతుంది. నిన్ను గదిలించుకోవటమే నా తప్పు, ఇంక నువ్వు బతిలాడినే చేయలేదు మాట అనేసావు, పరువు బాయే, ఇంక చేసేది ఏముందని ఏం పర్లేదు ఏం పర్లేదు అని చేయి ఊపి జంప్ అక్కడి నుంచి.
ఇట్లా కొన్ని అనుభవ పాఠాలు. అంటే మనం చులకనగా వ్యవహరించినప్పుడు, చులకనగా ప్రవర్తించినప్పుడు అవతలి వాళ్ళు తేలిగ్గా మాట్లాడతారు. ఇక్కడ బైబిల్లో చెప్పాడు, నీ యవనమును బట్టి ఎవడు కూడా నిన్ను తృణీకరించనీయొద్దు, జాగ్రత్త. మాటలోను, ప్రవర్తనలోను, ప్రేమలోను, విశ్వాసములోను, పవిత్రతలోను, ప్రవర్తనలోను పవిత్రతలోను కూడా విశ్వాసులందరూ నిన్ను చూసి నేర్చుకోవాలి. నిన్ను చూసి ఎలా ప్రవర్తించాలో నేర్చుకోవాలి. నిన్ను చూసి ఎదుటి వాళ్ళతో ఎలా మాట్లాడాలో నేర్చుకోవాలి. నిన్ను చూసి పవిత్రతను ఎలా కాపాడుకోవాలో నేర్చుకోవాలి. నిన్ను చూసి దేవుని యందు ఎలా విశ్వాసం ఉంచి గొప్ప కార్యాలు సాధించాలో నిన్ను చూసి నేర్చుకోవాలి. తిమోతి జాగ్రత్త నాన్న, నువ్వు ఇలా ఉండాలని రాశాడు లెటరు. దేవుడు ఈ మాటలన్నిటి నుంచి దేవుడు మనందరితో మాట్లాడునుగాక. చదివిన వచనాల్లో నుంచి నా తండ్రి మనల్ని సంధించునుగాక. ఆమేన్. ప్రియులారా, కొన్ని విషయాలు చెప్పనివ్వండి, ఈరోజు చెప్పాలి. మీరు సమస్యలతో, బాధలతో, ఇరుకులతో, ఇబ్బందులతో, అప్పులతో, రోగాలతో, నానావిధ కష్టాలతో వచ్చి ఉండొచ్చు. ఏవేవో ప్రార్థనా రిక్వెస్ట్లు మీకు ఉంటే ఉండి ఉండవచ్చు. కానీ నేను చెప్పే ఒక్కటే మాటతో వాటన్నిటిని మీరు విడిచిపెట్టండి. దేవుడు నిన్న నేడు నిరంతరం ఒక్కటే రీతిగా ఉన్నాడు. నంబర్ వన్, దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు, చాలా ప్రేమిస్తున్నాడు. నిన్నెంతో ప్రేమించాడు కాబట్టే నువ్వంటూ ఉనికిలోకి వచ్చావు. నువ్వంటూ కావాలి అని దేవుడు అనుకున్నాడు కాబట్టే నీ తల్లి గర్భాన నువ్వు జన్మించావు. దేవుడు నువ్వు కావాలి అనుకొని ఉండకపోతే అసలు నీకు జన్మే లేదు. నీకంటూ జన్మ వచ్చింది అంటే దేవుడు నువ్వు అనేదానివి ఒకదానివి, నువ్వు అనేవాడివి ఒకడివి కావాలని ఆయన కోరుకున్నాడు కనుక నీకు ఉనికి వచ్చింది, నీకు జన్మ అనేది వచ్చింది. అంటే అసలు నువ్వు అనేవాడివి ఉనికిలో లేనప్పుడే నిన్ను చూశాడు, అప్పుడే నిన్ను ప్రేమించాడు, ఆనాడే నువ్వు కావాలనుకున్నాడు కాబట్టి నిన్ను పుట్టించాడు. అంటే నువ్వు పుట్టక ముందే నిన్ను ప్రేమించాడంటే నమ్మగలవా? కాబట్టే కదండి నిన్ను పుట్టించింది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నువ్వు అనేవాడి ఒకడివి కావాలని ఆయన అనుకోకపోతే నీకు ఉనికి ఉందా? ఉందా? ఏంది చెప్పరు మరి? లేదనరే మీరు చెప్పండి అమ్మా బంగారు తల్లులు.
అంతే. ఆనాడే నువ్వు కావాలనుకున్నాడు కాబట్టి గుర్తుపెట్టుకో, దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు. ఎంత ప్రేమిస్తున్నాడంటే తన ప్రాణం కంటే ఎక్కువ నిన్ను ప్రేమిస్తున్నాడు. కొంతమంది మాటలు చెప్తారు, నిన్ను అంత ప్రేమిస్తున్నాను, ఎంత ప్రేమిస్తున్నాను, నీ కోసం చచ్చిపోతాను అని. కానీ ఇక్కడ నీ ప్రేమికుడు, నీ ప్రభు, నిన్ను ప్రేమించే నీ కన్న తండ్రి నీకోసం ఆల్రెడీ చచ్చి తిరిగి లేచి చూపించాడు. ఎవరెవరో మాటలు చెప్తారు, కానీ ఇక్కడ చచ్చి తిరిగి లేచి చూపించినటువంటి ప్రేమమూర్తి ఉన్నాడు ఇక్కడ, ఆయన ప్రభు. మొన్న పావన్ రాజు ఒక అంశం మాట్లాడుతూ కొన్ని మంచి విషయాలు ప్రస్తావించాడు. ఒక ఏశావు అనేవాడు యాకోబు జీవితంలో లేకపోతే, వినండి బాగా, దేవుడు అంతసేటు ప్రేమిస్తే నా బతుకు ఎందుకు ఇంత దరిద్రంగా తయారైంది, నాకు ఈ బాధలేంది, నాకు ఈ కష్టాలేంది, నాకు ఈ కన్నీళ్ళేంది, నా ప్రయత్నాల్లో విఫలత ఏంది, నాకు ఎదురు దెబ్బలేంది, ఈ బికారి జీవితం ఏంది అనే ప్రశ్న నీకు ఉండొచ్చు. దానికి నా సమాధానం, నిన్ను దేవుడు ప్రేమిస్తున్నాడు గనుకనే కొన్ని ప్రత్యేకమైన అనుభవాల్లో గుండా దేవుడు తీసుకెళ్తున్నాడు. అదే చెప్తున్నాను నేను. మనందరినీ దేవుడు ప్రత్యేకంగా చెక్కుకుంటున్నాడు, సిద్ధపరచుకుంటున్నాడు. ఎందుకంటే ముందే చెప్పాను, నిన్ను ప్రేమిస్తున్నాడు. దేవుడు నిన్ను ప్రేమించకపోతే నీ లైఫ్ ఇంకో టైపులో ఉంటుంది. నీకు ఎలాంటి చెక్కడాలు ఉండవు, నీకు ఎలాంటి బాధలు, ఇరుకులు, ఇబ్బందులు ఉండవు, ఎలాంటి ఒత్తిళ్ళు, ఒడిదుడుకులు ఉండవు ఆయన నిన్ను ప్రేమించకపోతే. ఎందుకంటే వదిలేసేస్తాడు. వదిలేసినప్పుడు అడ్డదిడ్డంగా బతికి ఎట్టెట్నో ఏదేదో పొందేసుకొని చివరికి చచ్చి నరకానికి పోతావు. చెప్పు, ఎక్కడికి పోతావు చచ్చి? భూమి మీద లైఫ్ అయితే ఎంజాయ్ చేస్తావు, అడ్డదిడ్డంగా బతుకుతావు, అన్నీ అందుతాయి, అనుభవిస్తావు, చచ్చి నరకానికి పోతావు. నిన్ను దేవుడు నరకానికి అప్పచెప్పాలి అని నిన్ను ద్వేషించినట్టయితే నీకు ఎలాంటి చెక్కడాలు ఉండవు, ఎలాంటి ఒత్తిళ్ళు ఉండవు, ఎలాంటి ఒడిదుడుకులు ఉండవు, ఎలాంటి శోధనలు ఉండవు, ఎలాంటి కష్టాలు ఉండవు. సొదొమ గొమొర్రా వాళ్ళు ఎలాగైతే బలిసి విచ్చలవిడిగా బాగా తిని బలిసి ముసలోళ్ళు మొదలుకొని పిల్లల వరకు అందరూ విచ్చలవిడిగా ఊరేగారో అట్టుంటుంది లైఫ్. కొంతమంది సోదోళ్ళు ఉన్నారు, నాకు అలాంటి జీవితం కావాలని కోరుకునేవాళ్ళు. అలాంటి జీవితాన్ని నీకు ఇచ్చాడంటే నీ చాప్టర్ క్లోజ్ అయినట్టే. నిన్నంటూ దేవుడు తీసుకొచ్చి కొన్ని ఒత్తిళ్లలో గుండా తీసుకెళ్తున్నాడంటే అర్థం ఏంటో తెలుసా? నీ లైఫ్, నీ ఫ్యూచర్ బెస్ట్గా ఉండాలని దేవుడు డిజైన్ చేశాడు.
అర్థమైందా? నీ ఫ్యూచర్ ఆశీర్వాదకరంగా ఉండాలని నిన్ను ముళ్ళ బాటలో గుండా తీసుకెళ్తున్నాడు దేవుడు. మల్లె పూల బాటలో కాదు, కాళ్ళ కింద చల్లగా సువాసనగా మెత్తగా ఉండటానికి మల్లెపూలు కాదు, ముళ్ళు, ముళ్ళ బాటలో గుండా తీసుకెళ్తాడు. అబ్బో నడవలేకపోతున్నానయ్యా అంటే ఆయన అరచేతులు అడ్డం పెడతాడు అవసరమైతే. నేను నడిచాను, నువ్వు నడు అంటాడు. ఏం ప్రభువా, నువ్వు నన్ను ప్రేమిస్తున్నావు, నాకు ఈ అగచాట్లేంది, ఈ బాధలేంది, ఈ ద్వేషాలేంది, ఈ పరిస్థితులేంది అంటే దేవుడు చెప్పే సమాధానం ఒకటే. ఏశావు అనేవాడు యాకోబు జీవితంలో లేకపోతే యాకోబు అనేవాడు ఇశ్రాయేలుగా మారే ఛాన్సే లేదు.